హాయ్ ఫ్రెండ్స్, జీతం వస్తోంది, బిల్లులు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ అదే నెల, అదే ఒత్తిడి, అదే రొటీన్. ఎందుకు తెలుసా? ఎందుకంటే చాలామందికి ఒక ప్రశ్న ఎప్పుడూ రాదు: నేను పని ఎందుకు చేస్తున్నాను? డబ్బు కోసం లేక నేర్చుకోవడానికి? ఈ ఒక్క ప్రశ్నను రిచ్ డాడ్ రాబర్ట్కి చాలా చిన్న వయసులో నేర్పించాడు. అదే చాప్టర్ సిక్స్లోని గొప్ప సందేశం. Work to learn, don't work for money. ఈరోజు ఈ అధ్యాయం నీ జీవిత దిశను మార్చేలా మనము ఒక కథలా ప్రయాణం ప్రారంభిద్దాం. జీతం వచ్చే ఉద్యోగం ఎవరికైనా దొరుకుతుంది, కానీ భవిష్యత్తు ఇచ్చే ఉద్యోగం ఆలోచన ఉన్నవారికే దొరుకుతుంది. మనలో చాలామంది ఉద్యోగాన్ని డబ్బు కోసం చేసే పనిగా చూస్తారు. అందుకే జీవితాంతం జీతం కోసం పరుగులు పెడతారు. కానీ రిచ్ డాడ్ చెబుతాడు, ఉద్యోగం అంటే జీతం కాదు, అది నేర్పే జ్ఞానం. పూర్ డాడ్ అడిగే ప్రశ్న, ఎంత జీతం ఇస్తారు? రిచ్ డాడ్ అడిగే ప్రశ్న, ఇక్కడ నేను ఏ స్కిల్ నేర్చుకుంటాను? ఒకే పని ఒకరిని అదే స్థాయిలో నిలబెడుతుంది, మరొకరిని నాలుగు మెట్లు పైకి తీసుకెళ్తుంది. ఎందుకు? ఎందుకంటే జీతం వెంటనే కనిపిస్తుంది, కానీ జ్ఞానం నెమ్మదిగా పెరిగి ఒకరోజు జీవితాన్ని మార్చేస్తుంది. జీతం నీ ప్రస్తుతం, నైపుణ్యం నీ భవిష్యత్తు. తేడా పనిలో కాదు, దాన్ని చూసే దృష్టిలో ఉంది. నీవు ఏం సంపాదిస్తున్నావన్నది కాదు, నీవు ఏం నేర్చుకుంటున్నావన్నదే నీ రేపు ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది.
ఒకరోజు రాబర్ట్ తన పని గురించి ఉత్సాహంగా మాట్లాడుతున్నప్పుడు రిచ్ డాడ్ ఒక్కసారిగా ఆపేశాడు. అతను రాబర్ట్ వైపు చూసి సూటిగా, స్పష్టంగా ఇలా అన్నాడు, నీకు ఉన్న ప్రతిభ గొప్పది, కానీ నీ ఆలోచన ఇంకా పేదవారి స్థాయిలోనే ఉంది. ఆ మాట రాబర్ట్ని కుదిపేసింది. అతను ఆశ్చర్యంతో అడిగాడు, ఎందుకు రిచ్ డాడ్, నేను ఏమి తప్పు చేస్తున్నాను? రిచ్ డాడ్ నెమ్మదిగా నవ్వి ఇలా అన్నాడు, తప్పు పనిలో లేదు, తప్పు నీ పని చూసే విధానంలో ఉంది. నువ్వు ఇప్పటికీ జీతం కోసం పనిచేస్తున్నావు. జ్ఞానం కోసం పనిచేసేవాడికి జీతం ఒకరోజు ఆయనను వెతుక్కుంటూ వస్తుంది. రాబర్ట్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. ఇప్పటి వరకు తనకు జీతం వస్తే చాలు అని అనుకున్నాడు. కానీ రిచ్ డాడ్ చూపించిన కోణం అతని లోపలే ఒక కొత్త దిశను వెలిగించింది. రిచ్ డాడ్ చివరగా ఒక మాట చెప్పాడు, జీవితమంతా సంపాదన కోసం పరిగెత్తాలనుకుంటావా, లేక ఒకసారి నేర్చుకొని ఆ జ్ఞానం జీవితాంతం నీకోసం పనిచేయాలనుకుంటావా? ఆ ఒక్క ప్రశ్న రాబర్ట్ మనసులోని పాత నమ్మకాలన్నింటినీ మార్చేసింది. ఆ రోజు నుండి అతను పనిచేసింది జీతం కోసం కాదు, తనలో విలువను పెంచుకోవడానికి, తన దృష్టిని పరిమితి నుండి అవకాశానికి మార్చుకోవడానికి, తన ఆలోచనను ఉద్యోగం నుంచి నైపుణ్యానికి తిప్పుకోవడానికి. అది అతని ఎదుగుదలకు మొదటి నిజమైన అడుగు. ఆలోచన మారితే జీవితం మారుతుంది. జీవితంలో పెద్ద తేడాలు మన జీతం వల్ల రావు, మన ఆలోచనల వల్ల వస్తాయి. పేదవాడు ఎప్పుడూ అంటాడు, ఇది కుదరదు. అతని దృష్టి అడ్డంకులపై. కానీ ధనవంతుడు మాత్రం అడుగుతాడు, ఇది ఎలా కుదరాలి? అతని దృష్టి పరిష్కారంపై. ఇది చిన్న వాక్యాల్లా అనిపించొచ్చు, కానీ రెండు ప్రశ్నల మధ్యే పేదరికం నుంచి సంపదకు వెళ్లే పూర్తి ప్రయాణం ఉంది. పేదవాడు కారణాలు వెతుకుతాడు, ధనవంతుడు మార్గాలు వెతుకుతాడు. మన మాటలు, మన మనసులో వేసే ఆలోచనలు అవే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి.
సానుకూల ఆలోచన విత్తనమైతే విజయం తప్పకుండా పంటగా వస్తుంది. నీ మాటలు నీ మైండ్ను నిర్మిస్తాయి. నీ మైండ్ నిర్మాణమే నీ పూర్తి జీవితాన్ని నిర్మిస్తుంది. జీతం ఎంత ఉన్నా నైపుణ్యం లేకపోతే ఎదుగుదల ఉండదు. జీతం నీ బ్రతుకును నిలబెడుతుంది, కానీ నైపుణ్యం నీ భవిష్యత్తును నిలబెడుతుంది. పూర్ మైండ్ అన్నది జీతం పెరుగుతుందా? రిచ్ మైండ్ అడుగుతుంది, నేను ఏమి నేర్చుకుంటున్నాను? శాలరీ నీకు ఈ రోజు బ్రతుకునిస్తుంది, స్కిల్ నీ రేపు ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. జీతం ఒక ఆదాయం, నైపుణ్యం ఒక ఆస్తి. నీ స్కిల్స్ పెరిగితే నీ వాల్యూ పెరుగుతుంది. నీ వాల్యూ పెరిగితే నీ ఇన్కమ్ నీ వెనకాల వస్తుంది. అందుకే రిచ్ డాడ్ చెప్పాడు, సంపాదించడానికి కాదు, నేర్చుకోవడానికి పనిచేయి. ధనవంతులను ధనవంతులుగా ఉంచేది అవకాశం కాదు, వారికి ఉన్న four core skills. First one, finance skill. డబ్బు ఎలా పనిచేస్తుందో అర్థమైన వాడికి డబ్బు ఎప్పుడూ కొరత ఉండదు. Second one, sales skill. తన ఆలోచనను, తన విలువను, తన పనిని మాటలతో ఆకట్టుకోగలిగిన వాడే ముందుకు వెళ్తాడు. Third one, communication skill. నీ మాటలు నీ విలువ. సరిగ్గా మాట్లాడగలిగిన వాడే దారులు తెరుస్తాడు. Fourth one, leadership skill. వాడిపైన వాడే నడుస్తాడు, కానీ నాయకత్వం ఉన్నవాడు తనతో పాటు ఇతరులను కూడా పైకి తీసుకెళ్తాడు. ఇవే నాలుగు స్కిల్స్ నీ జీవితాన్ని కాదు, నీ భవిష్యత్తునే మారుస్తాయి. శివ పది సంవత్సరాలుగా అదే ఉద్యోగం, అదే జీతం, అదే రొటీన్. ఎందుకంటే అతను జీతం కోసం మాత్రమే పనిచేశాడు. అరవింద్ అతనికన్నా చిన్నవాడు, కానీ అతను జీతం కోసం కాకుండా నైపుణ్యం కోసం పనిచేశాడు. శివ ఫైల్, కంప్యూటర్, సిగ్నేచర్ అంతే. అరవింద్ క్లయింట్స్ తో మాట్లాడడం నేర్చుకున్నాడు, సేల్స్ అర్థం చేసుకున్నాడు, ఫినాన్స్ గమనించాడు, లీడర్షిప్ ప్రాక్టీస్ చేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత శివ ఇంకా అదే కుర్చీ మీదే, కానీ అరవింద్ సొంత టీం, సొంత ఆఫీస్, సొంత ఆదాయం. అప్పుడు రిచ్ డాడ్ చెప్పిన మాట నిజమైంది. జీతం మనిషిని నిలబెడుతుంది, నైపుణ్యం మనిషిని ఎదగనిస్తుంది. జీతం నిన్ను ఈ రోజు నిలబెడుతుంది, కానీ నువ్వు నేర్చుకున్న స్కిల్ నీ పూర్తి జీవితాన్నే మార్చేస్తుంది. డబ్బు కోసం పనిచేసేవాడు జీతం ఆగిన క్షణం నుంచే ఆగిపోతాడు. కానీ జ్ఞానం కోసం పనిచేసేవాడు ఒక్క స్కిల్తోనే కొత్త అవకాశాలు, కొత్త ఆదాయం, కొత్త భవిష్యత్తు నిర్మించుకుంటాడు. జీతం అనేది నిన్ను బ్రతికించేది, కానీ జ్ఞానం అనేది నిన్ను ఎదగనిచ్చేది. అందుకే రిచ్ డాడ్ అన్నాడు, ఎర్నింగ్ కాదు, లర్నింగ్ నీ జీవితాన్ని కాపాడుతుంది. నీ స్కిల్ పెరిగితే నీ వాల్యూ పెరుగుతుంది. నీ వాల్యూ పెరిగితే నీ ఎర్నింగ్స్ నీ వెంట పడుతుంది. Work to learn, your future will follow. ఉద్యోగం తీసుకునేప్పుడు చాలా మంది ఒకే ప్రశ్న అడుగుతారు, జీతం ఎంత? కానీ రిచ్ మైండ్ అడిగేది ఒక్కటే, ఇది నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది? డబ్బు ఇస్తే అది నేటి సౌకర్యం, దిశ ఇస్తే అది రేపటి ఎదుగుదల. నీ పనిలో జీతం తక్కువైనా దిక్కు సరైందైతే నీ భవిష్యత్తు బలంగా నిలుస్తుంది. ఎందుకంటే జీతం అవకాశాన్ని కొనిపెట్టదు, కానీ సరైన దిక్కు అవకాశాలను సృష్టిస్తుంది. గుర్తుపెట్టుకో, డబ్బు కాదు, నీ పని నీకు నేర్పే దారి ముఖ్యం. రిచ్ డాడ్ రాబర్ట్ కి చెప్పిన మూడు సూత్రాలు జీవితాన్ని మార్చేంత శక్తివంతమైనవి. రూల్ నెంబర్ వన్, నేర్చుకునే పని ఎంచుకో, డబ్బు ఇచ్చే పని కాదు. జీతం నీ బతుకుని నిలబెడుతుంది, కానీ నేర్చుకున్న స్కిల్ నీ భవిష్యత్తును నిర్మిస్తుంది.
రూల్ నెంబర్ టూ, భయాన్ని చూసి వెనక్కి తగ్గకు. రిస్క్ అనేది ప్రమాదం కాదు, భయాన్ని దాటే అవకాశం. తెలివైన వారే భయంలో అవకాశం చూస్తారు. రూల్ నెంబర్ త్రీ, మొదట నీ మైండ్ని మార్చు. నీ ఆలోచన మారితే నీ ఇన్కమ్ మారుతుంది. నీ ఇన్కమ్ మారితే నీ జీవితం మారిపోతుంది. రిచ్ అవ్వాలంటే డబ్బు కన్నా ముందు ఆలోచనను నేర్పించుకో. అది నేర్చుకున్న వాడికే జీవితం చేతిలో ఛాన్స్ వస్తుంది. డబ్బు కోసం పనిచేస్తే జీవితాంతం నీకు పని తప్పదు. కానీ జ్ఞానం కోసం పనిచేస్తే ఒకరోజు డబ్బే నీకోసం పనిచేస్తుంది. జీతం నిన్ను ఈ రోజు నిలబెడుతుంది, కానీ జ్ఞానం నిన్ను రేపు ఎత్తుకు తీసుకెళ్తుంది. పని ఏదైనా కావచ్చు, మార్చాల్సింది నీ దృష్టి. ఎంత ఇస్తారు అనకూడదు, ఇది నాకు ఏమి నేర్పుతుంది అనాలి. ఎందుకంటే నిన్ను సంపన్నుణ్ణి చేసే శక్తి ఉద్యోగంలో లేదు, నీ మైండ్లో ఉంది. గుర్తుపెట్టుకో, జ్ఞానం ఉన్నవాడు ఎదుగుతాడు, జ్ఞానం లేనివాడు ఎప్పుడూ పరిగెడతాడు. అందుకే జీతం కోసం కాదు, జ్ఞానం కోసం బ్రతుకు. అదే నిజమైన ఫ్రీడమ్. ఈ వీడియో మీకు విలువనిచ్చిందని అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుంచుకోండి, డబ్బు భవిష్యత్తును మార్చదు, జ్ఞానం మారుస్తుంది.